Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand, చదివినవారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ డాక్టర్ యలపర్తి నాయుడమ్మ గారి గురించి తెలుసుకుందాం. అంతర్జాతీయ ఖ్యాతినార్జించిన ప్రముఖ విద్యావేత్త, విజ్ఞాన శాస్త్రవేత్త డాక్టర్ యలపర్తి నాయుడమ్మ పంతొమ్మిది వందల ఇరవై రెండు సెప్టెంబర్ పదిన గుంటూరు జిల్లా తెనాలికి సమీపంలోని యలపర్రు గ్రామంలో జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై రెండులో న్యూఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా పనిచేసిన ప్రప్రథమ ఆంధ్రుడు శ్రీ నాయుడమ్మ. సామాన్యునికి విజ్ఞాన శాస్త్ర ఫలితాలు అందజేయాలని తన జీవిత లక్ష్యంగా కృషి చేసిన విజ్ఞాన శాస్త్రవేత్త డాక్టర్ నాయుడమ్మ. బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం నుంచి పారిశ్రామిక రసాయనిక శాస్త్రంలో డిగ్రీ చేసి చర్మశుద్ధి సాంకేతిక శాస్త్రంలో ఉన్నత విద్యకై అమెరికా, ఇంగ్లాండ్ దేశాలకు శ్రీ నాయుడమ్మ వెళ్లారు. అమెరికాలోని లేహై విశ్వవిద్యాలయం నుంచి లెదర్ కెమిస్ట్రీలో ఎంఎస్ పిహెచ్డి డిగ్రీ చేసి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మద్రాసులోని సెంట్రల్ లెదర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో శాస్త్రవేత్తగా చేరి ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఆ సంస్థకు డైరెక్టర్గా పదవీ బాధ్యతలు చేపట్టారు. డాక్టర్ నాయుడమ్మ నిర్వహించిన పరిశోధనల ఫలితంగా ఆ సంస్థ అంతర్జాతీయ ఖ్యాతినార్జించింది. ఐక్యరాజ్య సమితికి సలహాదారుడిగా Sudan, Somalia, Nigeria, Turkey, Kenya, Iraq ఇలా తదితర అనేక దేశాల్లో తోళ్ల పరిశ్రమల అభివృద్ధికి డాక్టర్ నాయుడమ్మ విశేష కృషి చేశారు. డాక్టర్ నాయుడమ్మ జరిపిన పలు పరిశోధనలకు గుర్తింపుగా అనేక జాతీయ, అంతర్జాతీయ సంస్థలు ఆయన్ని సత్కరించి గౌరవించాయి. Indian National Science Academy, National Academy of Sciences doctor నాయుడమ్మకు fellowship ప్రదానం చేసి గౌరవించాయి. భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పద్మశ్రీ బిరుదుతో సత్కరించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై ఏడులో Council of Scientific and Industrial Research director జనరల్గా ఆయన నియమితులయ్యారు. ఆ సమయంలో డాక్టర్ నాయుడమ్మ శాస్త్ర వైజ్ఞానిక రంగాల్లో చేసిన కృషి వల్ల ఆసియా, ఆఫ్రికా ఖండాల్లో అనేక అభివృద్ధి చెందుతున్న దేశాలు ఎంతగానో లబ్ధి పొందాయి. పలు విదేశాల్లో వైజ్ఞానిక సాంకేతిక సహకారాన్ని సాధించడంలో డాక్టర్ నాయుడమ్మ ప్రముఖ పాత్ర పోషించారు. ఇండో యునిడో ఒడంబిక ఆ కోవకు చెందినదని పలువురు శాస్త్రవేత్తలు ఆయన్ని ప్రశంసించారు. అనంతరం పంతొమ్మిది వందల ఎనభైలో అభివృద్ధి చెందే దేశాల్లో సైన్స్ అండ్ టెక్నాలజీ కమిటీ అధ్యక్షుడిగా ఆయన నియమింపబడ్డారు. ఆసియా ఖండపు అసోసియేషన్ ఫర్ సైన్స్ కోఆపరేషన్ సంస్థ వ్యవస్థాపక సభ్యుల్లో డాక్టర్ నాయుడమ్మ ముఖ్యులు. డాక్టర్ నాయుడమ్మ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాస్త్ర విజ్ఞాన రంగ గౌరవ సలహాదారుడిగా నియమింపబడ్డారు. ఆ సమయంలోనే విజ్ఞాన శాస్త్ర పరిశోధనా ఫలితాలు పలు వెనకబడిన ప్రాంతాల అభివృద్ధికి దోహదపడేలా కృషి చేయాలని ఆయన సంకల్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన కరీంనగర్ జిల్లా అభివృద్ధికి పలు పరిశోధనలు నిర్వహించారు.
అయితే పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూన్ ఇరవై మూడులో మాంట్రియాల్లో జరిగిన ఒక విజ్ఞాన శాస్త్ర సదస్సుకు హాజరై స్వదేశానికి తిరిగి వస్తూ విమాన ప్రమాదంలో డాక్టర్ నాయుడమ్మ మృతి చెందారు. ఢిల్లీకి వస్తున్న ఎయిర్ ఇండియా సంస్థకు చెందిన జింబోజెట్ విమానం కనిష్కలో ఏర్పడిన ఆకస్మిక సాంకేతిక లోపంతో ప్రమాదానికి గురి అయి ఆ విమానం అట్లాంటిక్ మహాసముద్రంలో ఇంగ్లాండ్కు సమీపంలో కుప్పకూలిపోయింది. ఆ దుర్ఘటనలో మృతి చెందిన వారిలో ప్రఖ్యాత శాస్త్రవేత్త డాక్టర్ నాయుడమ్మ కూడా ఒకరు కావడం తెలుగువారి దురదృష్టం.